తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
పొడవాటి జుట్టును అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా అందరూ ఇష్టపడతారు కదా. పొడవాటి ఒత్తైన జుట్టు కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాం. కానీ అక్కడ మాత్రం వారికి పొడవాటి జుట్టు ఓ వరం అంట. అక్కడ ఏ మహిళను చూసినా పలకరించినా పొడవాటి జుట్టుతోనే దర్శనమిస్తారు. అందుకే ఆ గ్రామాన్ని లాంగ్ హెయిర్ విలేజ్ గా పిలుస్తారు. ఇందుకు ఇది ఎక్కడుంది, వారి పొడుగు జడ వెనక కథేంటి తెలుసుకుందాం పదండి. వాలుజడ ఈ పదం అమ్మాయిలకి ఎంత ఇష్టమో. పొడవాటి జుట్టు ఆడవారికి ప్రత్యేక ఆకర్షణ. దీనిపై కవుల కలం నుంచి జాలువారిన పాటలెన్నో. ఆ గీతాల్లో వర్ణనకు అచ్చంగా సరిపోతారు రెడ్యావో మహిళలు. వారి లాంగ్ హెయిర్ దృశ్యాలు మరోసారి నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. చైనాలోని గాంగ్జిజువాంగ్ చెందిన హాంగ్లో గ్రామంలో రెడ్యావో జాతికి చెందిన మహిళల గురించి మాట్లాడాల్సి వస్తే వారి పొడవైన కురులు గుర్తొస్తాయి. అందుకే ఆ గ్రామానికి లాంగ్ హెయిర్ విలేజ్ గా ప్రత్యేక పేరు వచ్చింది. దీంతో ఆ గ్రామాన్ని చూసేందుకు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు వస్తూ ఉంటారు. అయితే ఆ పొడవాటి జడలే వారి దీర్ఘాయుషు, శ్రేయస్సు అని ఆ గ్రామస్తులు నమ్ముతారు. ఇక ఆ గ్రామస్తులు స్పెషల్ ఏంటంటే సహజంగానే ఎవరికైనా వయసుతో పాటు జుట్టు కూడా తెల్లబడుతుంది. కానీ ఇక్కడ మహిళలకు మాత్రం వయసు మీద పడినా నెరవదు. దానికి కారణం వారు అత్యంత సహజమైన టెక్నిక్ ను వాడతారట. వారు వాడే న్యాచురల్ షాంపూలో పులియబెట్టిన రైస్ వాటర్ కీలకం. దీనికోసం ముందుగా బియ్యం కడిగిన నీరుని తీసుకుని గది ఉష్ణోగ్రత వద్ద పులిసే వరకు ఉంచుతారట. దానిలోకి కొన్ని మూలికలు జత చేసి ఉడికించి చల్లారబెడతారు. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని కుదుళ్ల వద్ద ఉంచి చివరి వరకు చేరేలా దువ్వెనతో దువ్వుతారు. ఇలా పొడవాటి దృఢమైన జుట్టు కోసం ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. ఇక ఇందులో విశేషం ఏంటంటే వారెంతో ప్రేమగా అపురూపంగా చూసుకునే జుట్టును వారి జీవిత కాలంలో ఒక్కసారి మాత్రమే కత్తిరిస్తారట. వారు అలా జుట్టును కత్తిరించారంటే వారు పెళ్లికి సిద్ధమైనట్టే. ఇక అలా కత్తిరించిన జుట్టును ఆ యువతికి పెళ్ళయ్యే వరకు ఆమె కుటుంబం దానిని జాగ్రత్తగా భద్రపరుస్తారు. ఇందులో మరో విచిత్రం ఏంటంటే వారు వేసుకున్న జుట్టును బట్టి వారి గురించి తెలిసిపోతుందంట. అదెలాగంటే పెళ్లి కాని అమ్మాయిలు తలపై బ్లాక్ స్కార్ఫ్ ధరిస్తారు. ఇక వెంట్రుకలు తల చుట్టూ చుట్టుకుంటే ఆమెకు పిల్లలు లేరని అర్థమట. అలా చుట్టుకున్న జుట్టుతో పాటు భద్రపరిచిన వెంట్రుకలను ఒక బన్ రూపంలో తలపై ధరిస్తే పెళ్లి చేసుకొని పిల్లలకు జన్మనిచ్చినట్లట. అయితే అక్కడ ఎప్పటినుంచో ఇలాంటి సంప్రదాయం ఉన్నా తాజాగా వారి ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో మరోసారి వారి జుట్టు కథ తెరపైకొచ్చింది.